500 పట్టుకుంటాడు, 5,000 ఆయనకు సాయంత్రం అయితే ఇచ్చేయాలి. ఆయన యొక్క వ్యాపారం ఎట్లా ఉంటది? 5,000 రూపాయలు పెట్టి 4,500 పెట్టి అరటి పండ్లు తెచ్చాడ పెట్టుకుంటాడు. ఆయన పొద్దుగాల అరటి పండ్లను ఎంత అమ్ముతాడు? 60 రూపాయలు డజన్ అమ్ముతాడు. జస్ట్ ఒక 2 గంటల తర్వాత ఎంత అమ్ముతాడు? 50 రూపాయలకు అమ్ముతాడు. అంటే ఎట్టెట్లా మార్కెట్ డౌన్ అవుతుంటే, అంటే సూర్యుడు ఎట్లెట్లయితే అస్తమిస్తుంటాడో ఆ విధంగా ఆయన డౌన్ మార్కెట్ అవుతుంది. లాస్ట్ కు ఆయన 5,000 రూపాయలను తెచ్చుకున్నటువంటి 4,500 రూపాయలు తెచ్చినటువంటి అరటి పండ్లను ఆయన మొత్తం లాభం చూసుకొని ఎంత అవుతుంది? 8,000 రూపాయలు. అంటే మోర్ దెన్ 100% ఆయన లాభం తీసుకుంటున్నాడు. మనము 48,000 కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్న వాళ్ళము, ఒక్క రూపాయి కూడా లాభం ఉండదా? చిన్న సత్యం ఇది. ఎవరిని అడిగినా కూడా చెప్తాడు, భయ్ నీ ఖర్చు ఎంత, నీ రాబడి ఎంత, నీ బ్యాలెన్స్ ఎంత అని చెప్పేసి అంటే ఎవరిని అడిగినా కూడా చెప్తాడు. ఇవాళ సగం పైసలు ఎక్కడ? ఇవాళ కన్సెషన్ రూపాయి అయితేనా కానీ ఇవాళ నిన్న ఒక ఆఫీసర్ పెట్టాడు, వాట్సాప్ గ్రూప్ లో పెట్టడం జరిగింది. ఏమని? ఫైనాన్షియల్ అడ్వైజర్ ఆర్టీఏ చట్టం ప్రకారంగా ఆర్టీసీలో ఏం జరుగుతుంది, ఆర్టీసీకి కార్పొరేషన్ కు మనకు ప్రభుత్వం నుంచి ఏమి వచ్చినాయి, ఏమి ఇస్తున్నాడు, ఊకే పబ్లిక్ ముందల మీడియా ముందల ఏం చెప్తున్నాడు, నేను ఇన్ని ఇచ్చినా అన్ని ఇచ్చినా అని చెప్తున్నాడు. నిన్న క్లియర్ గా ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు 2014 రాష్ట్రం వచ్చినప్పటి నుంచి, సిద్ధించినప్పటి నుంచి ఇవాళటి వరకు అప్ టు డేట్ నిన్నటి వరకు కూడా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన డబ్బులు ఎంత అంటే మొత్తం కూడా 5,915 కోట్లు. మనకిచ్చింది ఎంత? 1,785 కోట్లు మాత్రమే. మన లాస్ అని ఎంత చెప్తున్నాడు ఆయన? 3,200 కోట్ల లాస్ ఉంది. సంవత్సరానికి 780 కోట్ల లాస్ పోతుంది. ఏడా ఉంది బై లాస్ అడుగుతున్నాం మేము, ఏడా ఉంది లాసు? నీవిచ్చేటువంటి పైసలు మాకు ఇచ్చేసాయి. ఏదైతే రియంబర్స్మెంట్ కానీ కన్సెషన్ పాసులు అయితేనే కానీ అడ్డమైనటువంటివి మొత్తం కూడా మాకు ఇచ్చేసే ఆర్టీసీ లాభాల్లో ఉంటుంది. మేము అంత కష్టపడి పనిచేస్తున్నాం, 14 గంటలు పనిచేస్తున్నాం మా యొక్క కార్మికులు. అయిని చెప్తే కూడా ఆయనకు అర్థమైతలేదు. మీడియా కూడా ఆయనకే మొత్తం దారాదత్తం చేస్తుంది. ఇవన్నీ కూడా గుర్తెరగాలి ప్రజలారా. మనం అందరం కూడా కార్మికులు ఏడుకోదు. KCR మనకు ఉద్యోగం ఇయ్యలే, కేసీఆర్ కే మనమే ఉద్యోగం ఇచ్చినాం. 5 ఏళ్ళు పరిపాలించమని చెప్పేసి మనము 5 ఏళ్ళు ఆయనకు ఉద్యోగం ఇచ్చినాం. ఆయన 5 ఏళ్ళే ఉంటాడు, నెక్స్ట్ వస్తాడో కూడా తెలియదు. కాబట్టి ఇప్పటికైనా గుర్తెరగాలి, ఆర్టీసీ కార్మికుల వల్ల నష్టం జరుగుతలేదు, ప్రభుత్వ విధానాల వల్ల నష్టం జరుగుతుంది. నీవు ఇచ్చేటువంటి రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో టైంలో ఇస్తే మనం అన్నం కూడా లాభం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.